పోరాట యోధుడు మన నాయకుడు రాహుల్ గాంధీ గారికి తెలంగాణకు, ఆదిలాబాద్ పార్లమెంటుకు మనస్ఫూర్తిగా స్వాగతం, సుస్వాగతం. అదే విధంగా జిద్దంటే జిద్దు, గ్యారంటీ అంటే గ్యారంటీ మన సీఎం రేవంత్ రెడ్డి గారికి స్వాగతం. సోదరుడు విష్ణు అన్న గారికి, జిల్లా అధ్యక్షులకు, మరి మన క్యాండిడేట్ కు ఆత్రం సుగుణ గారికి, పెద్దలందరికీ కూడా స్వాగతం. మండ టెండల్లో అశేషంగా తరలి వచ్చినటువంటి మా అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలకు, మీడియా సోదరులకు అందరికీ స్వాగతం. ఈ రోజు భారతదేశం అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటుంది. ఆనాడు నెహ్రూ గారి నాయకత్వంలో అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని రూపుమాపి ఈ రోజు మోడీ గారు మనుధర్మ శాస్త్రాన్ని, కుల వ్యవస్థను, వర్ణ వ్యవస్థను తీసుకొచ్చి మధ్యయుగాల నాటి అణిచివేత, అస్పృశ్యత, అంటరానితనం తీసుకురాబోతున్న సందర్భంగా జరుగుతున్నటువంటి ఎన్నికలు. కాబట్టి దయచేసి మనందరి హక్కులను కాపాడేది భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే మన రాహుల్ గాంధీ గారు మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. అందుకనే ప్రతి ఒక్కరూ దయచేసి ఒక ఆడబిడ్డకు, ఒక ఆదివాసీ బిడ్డకు, డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఒక మహిళకు మా మన ఆదిలాబాద్ పార్లమెంట్లో అవకాశం వచ్చింది. మీరందరూ దయచేసి చేతి గుర్తుకు ఓటేయాలని పేరు పేరున కోరుకుంటా ఉన్నాను. ఈ జిల్లా అభివృద్ధి, ఈ నియోజకవర్గ అభివృద్ధి సీఎం రేవంత్ రెడ్డి గారిది, ఇన్ఛార్జ్ మినిస్టర్ గా నాది. కానీ బూతులలో వందకు వంద శాతం ఓట్లేసి ఆత్రం సుగుణాన్ని గెలిపించి అక్కడ ప్రధానమంత్రిగా మన రాహుల్ గాంధీ గారిని చేసుకుంటే మన ఆదిలాబాద్కు పదేళ్ల నుంచి రైల్వే ఇవ్వలేదు, ఒక్క పని ఇవ్వలేదు. అభివృద్ధి అడిగితే అయోధ్య చూపెడతాండు. టూ క్రోర్స్ రెండు కోట్లు ఎవరి ఇయర్ అని చెప్పినటువంటి ఉద్యోగాలు అడిగితే రాముణ్ణి చూపెడతాండ్రు బీజేపీ వాళ్ళు. మీరు ఇళ్ళకెళ్ళి ఒక్కటంటే ఒక్క పని రోడేసిర్రా, మరి బడిగట్టిర్రా, ఇల్లు ఇచ్చిర్రా, లాస్ట్కు గుడన్న మీ ఊర్లలో కట్టిర్రా ఈ బీజేపీ వాళ్ళు? ఆలోచించండి. దేవునికి పెట్టే అగర్బత్తి కూడా ఐదు పర్సెంట్ జిఎస్టీ వేస్తా ఉన్నారు. కాంగ్రెస్ అంటేనే పేదల పార్టీ, సంపద పెంచడం, పేదలకు పంచడం. మూడు తరాల ప్రధానుల కుటుంబంలో పుట్టిన రాహుల్ గాంధీకి ఈ రోజు వరకు కూడా సొంత ఇల్లు లేదు. కానీ కోట్లాది మందికి ఇందిరమ్మ ఇల్లులు కట్టించినటువంటి ఘనత సోనియమ్మది, ఇందిరమ్మది, రాహుల్ గాంధీ గారిది. అవునా కాదా ఆలోచించండి. తప్పకుండా ఈ జిల్లా అభివృద్ధి, మీ అందరి గ్రామాలలో సంక్షేమ ఫలాలు అందించే బాధ్యత నాది. మీరు మాత్రం దయచేసి ఒక్క అవకాశం. మోడీ అంటాడు కాంగ్రెస్ పార్టీ పరివార్ పార్టీ, కుటుంబ పార్టీ అని. ఒక్క రోజు కూడా పదవి లేకుండా పదిహేను ఇరవై లక్షల సూటు బూటేసుకునే మోడీ పేదల నాయకుడు కాదు, కార్పొరేట్ కంపెనీల నాయకుడు. పేదల నాయకుడు అంటే పేదలకు దగ్గరుండే నాయకుడు మన రాహుల్ గాంధీ. అందుకనే పేదల కోసం వంద రోజుల ఉపాధి హామీ చట్టం తెచ్చిర్రు, పేదల కోసం పోడు భూముల హక్కు చట్టం తెచ్చిర్రు, పేదల కోసం ఎనభై ఒక్క కోట్ల మందికి రేషన్ కార్డులు ఇచ్చి ఆహార భద్రతా చట్టం తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. దయచేసి మనందరి కోసం పోరాడుతున్నటువంటి గ్రేట్ వారియర్, పోరాట యోధుడు రాహుల్ గాంధీ అవసరం మనందరికి ఉంది, ఈ దేశానికి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేయి గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.